వైసిపి పార్టీ సభ్యత్వానికి స్టేట్ ఫైనాన్స్ కార్పొరేషన్ డైరెక్టర్ పదవికి భూపతిరాజు వెంకట సుబ్రహ్మణ్యం రాజు రాజీనామా. ఎమ్మెల్యే పొన్నాడ సతీష్ కుమార్ నియంతృత్వ పోకడలకు విసుగు చెంది రాజీనామా చేస్తున్నాను. ఏకపక్ష ధోరణి, విజయం కోసం కష్టపడి పనిచేసిన వారికి పక్కన పెట్టి కొంతమంది భజన పరులు, బ్రోకర్లతో ఎమ్మెల్యే పొన్నాడ సతీష్ పార్టీని నడుపుతున్నారు. నిజమైన పార్టీ అభిమానులను పట్టించుకోకుండా ముమ్మిడివరం నియోజకవర్గంలో సంపాదనే ధ్యేయంగా ఎమ్మెల్యే పొన్నాడ సతీష్ ప్రవర్తిస్తున్నారు. గత ఎన్నికల ఇంట్లో కూర్చొని నిన్ను వైసీపీలోకి తీసుకువచ్చి నెగ్గించిన నన్ను పార్టీ నుండి సస్పెండ్ చేస్తున్నట్లు ప్రకటిస్తావా? నీ అవినీతి అంతా ప్రజలకు తెలిసిపోయింది. నిన్ను ఓడించడానికి ప్రజలు సిద్ధంగా ఉన్నారు. సభలోనూ ప్రచారంలోనూ జాతులు కులాల గురించి నోటికి వచ్చినట్లు వాగడం, కులాల మధ్య చిచ్చు పెట్టే నీలాంటి అవినీతి పరులను వచ్చే ఎన్నికల్లో ప్రజలు నిన్ను తరిమి కొట్టడం ఖాయం. అన్ని వర్గాల ఓట్లేస్తేనే విజయం సాధించావు. గురువు లాంటి నీకు రాజకీయ భిక్ష పెట్టిన మల్లాడి కృష్ణారావును విమర్శించే స్థాయి నీది కాదు.
ఉంటే పార్టీ పాడైపోద్దని ఆ రోజు నుంచి చెప్తూనే ఉన్నాం. ఏ ఏ రోజన్నా ఇచ్చేసారా? మీకు నచ్చిన వాళ్ళకి టికెట్లు ఇచ్చి పార్టీని పార్టీ నుంచి ఇది చేశారు. కష్టపడి నాయకులందరినీ పక్కన పెట్టారు. వాళ్ళేమో ఇండిపెండెంట్గా వేసి వాళ్ళు గెలిచి వస్తే ఇంటి దగ్గర నానా బూతులు తిడితే వాళ్ళు అలో లక్షణాన్ని ఏడుతూ వచ్చేవారు. ఇప్పుడు ఇంట్లో కుటుంబ పెద్ద అయి ఉండి మీరు పార్టీకి మీరు పెద్ద అయి ఉండి ఎమ్మెల్యే అయి ఉండి తప్పులు చేసిన వాళ్ళని శిక్షించడం మానేసి మనమే తప్పులు చేసి పార్టీ కష్టపడేటోళ్ళని దూరం చేయడం ఎంతవరకు సమంజసమో మీ మీ విజ్ఞతగా వదిలేస్తున్నాం. దీనిపై తమకు నైతిక నైతిక బాధ్యత ఉందో లేదో మీరే తెలుసు. ఇష్టం వచ్చినట్టు మాట్లాడి కుల మతాల మధ్య చిచ్చు పెట్టడానికి ప్రయత్నిస్తున్నారు. కుల మతాలకు అతీతంగా అని అన్ని కులాలు నాకు సమానమని మరి ముందర మాట్లాడేశారు. మాట్లాడేసి నాకు అందరూ కులాలు కావాలి, అందరూ కావాలని మళ్ళీ వెనకాల ఏదో కవర్ చేసుకున్నారు చూస్తున్నారు. మనసు నుంచి వచ్చి మాట ఏ